కొంగ ఎండ్రకాయ. అనగనగా ఒక అడవిలో ఒక చెరువు ఉండేది. ఆ చెరువులో చాలా చేపలు మరియు ఇతర ప్రాణజీవులు ఉండేవి. ఎక్కడి నుండో ఒక మోసకారి కొంగ అక్కడికి వచ్చి చేపలను చూసింది. అన్ని చేపలు చూసి ఆ కొంగకి నోరు ఊరి ఎలాగైనా ఈ చేపల్ని తినాలి అని ఒక ఉపాయం వేసి చెరువులో వాలింది. కొంగని చూడగానే తమని తినడానికి ఏదో పెద్ద పక్షి వచ్చిందని భయపడి చేపలన్నీ నీళ్ల అడుగుకి వెళ్ళిపోయాయి. చేపలని పట్టించుకోనట్లే కొంగ కళ్ళు మూసుకొని తలవంచి జపం చేసుకుంటున్నట్లుగా నటించసాగింది. కొంగ ప్రవర్తనకి చేపలన్నీ ఆశ్చర్యపోయాయి. కొత్తలో చేపలు భయపడి కొంగ సమీపానికి వెళ్ళలేదు. కొన్ని రోజులకు ఒక్కో చేప దొంగ తపస్సు చేస్తున్న కొంగ దగ్గరకు వచ్చాయి. చేతికందేంత దూరంలో చేపలు ఉన్నప్పటికీ కొంగ వాటికి ఎటువంటి హాని చేసేది కాదు. అదే చెరువులో ఒక ఎండ్రకాయ కూడా నివసిస్తోంది. కొంగ వింత ప్రవర్తనకి అది కూడా అయోమయానికి లోనై కొంగ దగ్గరకు వచ్చింది.
కొంగబావా కొంగబావా, నీకు చేతికందెంత దూరంలో ఇన్ని చేపలున్నాయి కదా, వాటిని ఎందుకు తినడం లేదు? తినకుండా ఇలా జపం చేసుకుంటున్నావు?
అని ప్రశ్నించింది ఎండ్రకాయ నెమ్మదిగా కొంగ ప్రక్కన చేరి.
నేను ఇప్పటిదాకా ఎన్నో పాపాలు చేశాను ఎండ్రకాయ మిత్రమా. అందుకే వాటన్నిటికీ ఇప్పుడు పరిహారంగా మిగిలిన జీవితం ఇలా జపం చేసుకుంటూ గడుపుదామని నిశ్చయించుకున్నాను.
అని అబద్ధపు మాటలు కొంగ బదులు పలికింది. కొంగ మాటలని నీట మునిగిన చేపలు ప్రక్కనే ఉన్న ఎండ్రకాయ నమ్మాయి. ఆనాటి నుండి అవి కొంగ చుట్టూ స్వేచ్ఛగా తిరగసాగాయి. కొంగ, చేపలు, ఎండ్రకాయ మంచి స్నేహితులయ్యాయి. ఇలా కొన్నాళ్లు గడిచింది. ఒకనాడు కొంగ దిగులుగా ఉండడం చేపలు గమనించాయి.
ఏమైంది మిత్రమా?
అని అడిగాయి.
నిన్న కొంతమంది జాలరులు ఈ చెరువులోని నీళ్లు తగ్గాయి కనుక నాలుగు రోజులలో వచ్చి వలపన్ని చేపలను పట్టుకుందామని అనుకుంటూ ఉంటే నేను విన్నాను. నాదేముంది, నేను ఏ క్షణాన ఆపద వస్తే ఆ క్షణంలో ఎగిరిపోగలను.
నా దిగులంతా మీ గురించే.
అంటూ కొంగ ముసలి కన్నీళ్లు కార్చింది.
అయ్యో, ఇప్పుడెలాగా? నువ్వే ఏదో ఒక ఉపాయం ఆలోచించి మా ప్రాణాలు రక్షించు.
అని చేపలన్నీ ప్రాధేయపడ్డాయి. అప్పుడు కొంగ,
భయపడకండి. ఈ విషయమై నేను ఎంతో ఆలోచించాను. ఒక ఉపాయం నా వద్ద ఉంది. ఈ దగ్గరలోనే ఒక సరస్సు ఉంది. ఆ సరస్సు ఎప్పటికీ ఇంకిపోదు. మిమ్మల్ని అక్కడికి చేరిస్తే చాలు, మీకు ఆపద తప్పుతుంది. మీరు అంగీకరిస్తే మిమ్మల్ని నా ముక్కున కరచుకొని తీసుకెళ్ళి ఆ సరస్సులో విడుస్తాను. మీరు హాయిగా బ్రతకవచ్చు. ఇదే నేను మీకు చెయ్యగలిగే సహాయం.
అని కొంగ అబద్ధపు మాటలు చెప్పింది. కొంగ చెప్పిన మాయమాటలను నమ్మిన చేపలు అందుకు అంగీకరించాయి. దాంతో ప్రతిరోజూ కొన్ని చేపల్ని ముక్కున కరుచుకుని ఎగిరిపోయి సరస్సు వైపు కాకుండా కొండపై ఉన్న పెద్ద బండపైకి వెళ్ళి అక్కడ చేపల్ని తినేసేది. మరుసటి రోజు మరికొన్ని చేపల్ని తీసుకువెళ్ళేది. స్నేహితుల్ని సరస్సులో వదిలి కొంగ రక్షిస్తుందని చేపలు భ్రమలో బతికేవి. కొద్ది రోజులకు చెరువులోని చేపలన్నీ అయిపోయాయి. ఎండ్రకాయ ఒక్కటే మిగిలింది.
కొంగబావా, నా మిత్రులైన చేపలన్నింటినీ సరస్సులో వదిలావు. అదేవిధంగా నన్ను కూడా మోసుకెళ్ళి ఆ సరస్సులో వదిలి పుణ్యం కట్టుకో.
అని ఎండ్రకాయ ప్రాధేయపడింది.
అదెంత పని! నువ్వు నా మెడ చుట్టూ గట్టిగా పట్టుకో. నేను విడవమనే వరకు నా మెడనే పట్టుకుని ఉండు. నిన్ను సునాయాసంగా కొండకు అవతల ఉన్న సరస్సులో వదిలేస్తాను.
అని కొంగ అబద్ధపు మాటలు చెప్పింది. కొంగ చెప్పినట్లే ఎండ్రకాయ చేసింది. ఇక కొంగ ఆకాశంలో ఎగిరిపోయింది. తీరా చూస్తే అది సరస్సు వైపుకు వెళ్లకుండా కొండపై ఉన్న పెద్ద బండవైపుకు వెళ్లడం ఎండ్రకాయ గమనించింది. అక్కడ చేపల ఎముకలు, పొలుసులు దానికి కనిపించాయి. కొంగ తన ప్రాణానికి హాని తలపెట్టబోతుందని ఎండ్రకాయ గ్రహించింది. ఇక ఆలస్యం చేయకుండా పదునుగా ఉన్న తన చేతులతో కొంగమెడను బలంగా కొరికింది. నూరు గొడ్లను తిన్న రాబందు ఒక గాలివానకు పోయినట్టు చెరువులోని చేపలన్నిటినీ తిన్న కొంగ చివరకు ఎండ్రకాయ చేతిలో బలైపోయింది. మోసాన్ని మోసంతోనే జయించిన ఎండ్రకాయ మెల్లిగా అక్కడి సరస్సులోకి చేరి ప్రాణాలను కాపాడుకుంది. ఈ కథను బట్టి మనం తెలుసుకోవాల్సిందేంటంటే, మోసబుద్ధి కలవారు చెప్పే తీయని మాటల మాయలో పడితే ప్రమాదాలు కొని తెచ్చుకున్నట్లే.
అపాయం వచ్చినప్పుడు మంచి ఉపాయం ఆలోచించి మనకు ఎటువంటి ముప్పు జరగకుండా జాగ్రత్తగా వ్యవహరించాలి.